చూడండి సార్ ఒక్కసారి.
సార్ ఒక్క నిమిషం.
Sir sir.
Pastor గారు ఇటు చూడండి.
కేక్ కటింగ్ అవుతుందా? అవుతుంది.
బెత్లెహేములో గానంతో లోకానేలే అతి సుందరుడు యేసయ్య. బెత్లెహేములో గానంతో లోకానేలే అతి సుందర. చేతులు పైకి చప్పట్లు కొడుతున్నాను. పాపాన్ని తొలగించి శాపాన్ని విడిపించి జీవం ఇచ్చాడే. నాలో పరిశుద్ధాత్మను నింపి శక్తితో నన్ను నడిపి గమ్యం చేరుస్తాడే. అందరూ అందరూ నాలో పాపాన్ని తొలగించి శాపాన్ని విడిపించి జీవం ఇచ్చాడే. నాలో పరిశుద్ధాత్మను నింపి శక్తితో నన్ను నడిపి గమ్యం చేరుస్తాడే. రారాజు నా యేసు వెలిసాడు ఈ రోజు. రారాజు నా యేసు వెలిసాడు ఈ రోజు.
సార్ ఒక్క నిమిషం, ఇక్కడ చూడండి.
ఓకే, నమస్తే అందరికీ. Happy Christmas and merry Christmas. So so nice sitting there. And Vikram గారు అండ్ ప్రేమ్ గారు అండ్ భాస్కర్ గారు అండ్ అందరికీ ఇచ్చేసిన క్రైస్తవ సోదర సోదరి మనందరికీ కూడా ఈరోజు మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. చాలా సంతోషం. ఈరోజు క్రైస్తవులకు అతిపెద్ద పండుగ క్రిస్మస్. ప్రపంచంలో అత్యధిక దేశాల్లో క్రిస్మస్ గొప్పగా ఈరోజు జరుపుకుంటున్నారు. అంటే మొత్తం యూరోప్ కానీ అమెరికా కానీ అనేక ఖండాలలో ఎక్కువ దేశాలలో ఉందంటే ఆ, ఆ, ఇది క్రిస్టియానిటీ. మరి ఆ క్రిస్టియన్ సోదరులందరూ కూడా ఈ యొక్క పండుగ చేసుకుంటున్న సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. ఆ జీసస్ సెలవుతోటి ఆశీర్వాదంతో మనందరం కూడా పిల్ల పాపలతోటి మన కుటుంబాలందరూ కూడా సంతోషంగా ఉండాలి. ఆయన చూపెట్టిన త్యాగనిరతి, ఆయన చూపెట్టిన సేవ భావంతో మనమందరం కూడా ఆ స్ఫూర్తితోటి ముందుకు పోవాలి. సమాజంలో ఆ విలువలు ఆయన చూపెట్టిన బాటలో పోవాల్సిన అవసరం ఈరోజు ఇంకా ఎక్కువ ఉంది, ఎప్పటికంటే కూడా ఎక్కువ ఉన్నది. ఎందుకంటే ఇక్కడ మన భారతదేశమే కాదు, ప్రపంచ దేశాల్లో కూడా శాంతి అనేది ఉండాలి. శాంతి సామరస్యం ఉన్నప్పుడే ఒక అభివృద్ధి కూడా ఉంటుంది, అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. కాబట్టి జీసస్ చూపెట్టిన మార్గంలో మనం అందరం నడుచుకోవాలని అందరం కోరుతూ మరొకసారి అందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్.
పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం.
నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా క్రిస్మస్ పండుగ.
మెరీ క్రిస్మస్. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై.
Happy Christmas, happy Christmas and merry Christmas సోదర సోదరి మనందరికీ, క్రైస్తవ సోదర సోదరి మనందరికీ చాలా సంతోషం. ఈరోజు మీకు సంబంధించి సంవత్సరంలో ఒక నిమిషం గొప్ప దినం మీకు ఇదంటే మళ్ళీ జీసస్ పుట్టినరోజు ఏదైతే క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటారో గొప్పగా ప్రపంచ దేశాలలో అంతటా కూడా మరి గొప్ప కార్యక్రమంగా మీరు చేసుకుంటారు. ఆ మరి ఆ మహనీయుడు, ఆ దేవుడు మనకి ఏదైతే ఆయన త్యాగము, ఆయన సేవ అవన్నీ మరి ఈ దేశంలో, ఈ ప్రపంచం మానవాళికి అందరికీ ఒక మార్గదర్శకం చేసిండు. మరి ఆ మార్గదర్శకంలో మనం అందరం కూడా ఈరోజు పోవాల్సిన అవసరం ఉన్నది. ప్రపంచ శాంతి కోసం మరి మనం అందరం ఆ బాటలో నడవాల్సిన అవసరం ఉందని చెప్తూ మరి ఆ జీసస్ ఆ చలవ మనందరి మీద ఉండాలి, మీరందరూ సుఖ శాంత సుఖ సంతోషాలతో ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. Happy Christmas, happy Christmas. Yeah, మీ అందరికీ ఈరోజు మరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. ఏదైతే క్రిస్టియన్లకు, క్రిస్టియన్ సోదర సోదరి మనందరికీ కూడా అతిపెద్ద పండుగ ఇది జీసస్ పుట్టినరోజు సందర్భంగా చేసుకునే అతిపెద్ద పండుగ. ఒక భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాలలో అత్యధిక దేశాలలో పండుగ జరుపుకుంటారంటే అది క్రిస్మసే. సో అంత గొప్ప పండుగ మరి జీసస్ క్రైస్ట్ పుట్టినరోజు సందర్భంగా మనము చేసుకుంటూ మరి ఆ దేవుని బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటూ ఆయన చేసిన సేవ, ఆయన చేసిన త్యాగము అవన్నీ గుర్తు చేసుకుంటూ ఆ దేవుని బాటలో ఆయన చూసిన చూపెట్టిన ఇన్స్పిరేషన్ కానీ ఆయన చూపెట్టిన మార్గంలో మనం అందరం నడుచుకోవాల్సిన అవసరం ఉందని మరొక్కసారి గుర్తు చేసుకుంటూ ఈ సందర్భంగా మరి మీ అందరికీ కూడా మరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. ఇంకొకటి, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎప్పుడు కూడా చేయలే, ఏ ప్రభుత్వాలు చేయలే. ఈరోజు ప్రతి చర్చుకు ఒక్క భువనగిరిలోనే యాభై చర్చిలకు ఒక్కొక్క చర్చ్కు ముప్పై వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. పాస్టర్ గారు, ఇది ఫ్యాక్ట్ మరి వేరే ఉంది మాకు. So that's a fact. And C M Revanth Reddy గారు అనౌన్స్ చేయడం జరిగింది. మన ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ కూడా ముఖ్యమంత్రి గారు మరి పాస్టర్లు అందరినీ కూడా పిలిచి ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ కూడా చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు క్రిస్టియన్ సోదరులకు ఈ ప్రభుత్వం ప్రత్యేకమైన హామీ ఇస్తుంది. మైనారిటీలందరి అందరి కోసము, ప్రతి అన్ని వర్గాల కోసం ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని ఈ సందర్భంగా చెప్తూ మీకు ప్రత్యేకమైన నిధులు కూడా కేటాయించే కార్యక్రమం జరుగుతుంది. ఇదే కాకుండా ఈరోజు భువనగిరిలో ఒకటే ఒక గ్రేవ్ యార్డ్ ఉంది క్రిస్టియన్ సోదరులకు. ఆ గ్రేవ్ యార్డ్ మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి దానికి కనీసం ఇరవై ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి ఆ గ్రేవ్ యార్డ్ కూడా పూర్తి స్థాయిలో అక్కడ ఏ అవసరం ఉంటే ఆ అవసరం తీర్చిదిద్దే కార్యక్రమం చేస్తాం. ఎందుకంటే అది కూడా ముఖ్యమైన కార్యక్రమం. మరి మనకున్న ఒక్కటి కూడా చేసుకోలేకపోతే కరెక్ట్ కాదు, అది ఖచ్చితంగా చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. సరే, ఉదయం నుంచి చర్చిలన్నీ తిరుక్కుంటూ వస్తున్నాం. మరి అన్ని చర్చిల కంటే ఈ మన చర్చ్ రాగానే ఇక్కడ ఉన్న వైబ్రేషన్, ఇక్కడ ఉన్న ఏదైతే డైనమిజం ఉన్నదో ఎక్కడ అవ్వడం మొత్తము పూర్తిగా ఆ జీసస్ క్రైస్ట్ మరి ఆ భక్తిలో మీరు లీనమైపోతారు. ఇక్కడ పాటలు ఇవన్నీ కూడా చూస్తుంటే మంచి నిజంగా మెరీ క్రిస్మస్ అంటే మెర్రీ మెర్రీ క్రిస్మస్ లాగా మీరు సెలబ్రేట్ చేసుకుంటారు. చాలా సంతోషం. మరొకసారి మీకు అట్లే పాస్టర్ పాస్టర్ గారు జాన్సన్ గారికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ హ్యాపీ క్రిస్మస్ పాస్టర్ గారు. నమస్తే అందరికీ, హ్యాపీ క్రిస్మస్ వన్స్ అగైన్.